ఉంటారు కానీ మమ్మల్ని అస్సలు నేను మా మామ అందరూ ఊరోళ్ళంతా పోయినాం సార్.
నువ్వు ఒక్కదాని పోయినా? వాడు కూడా వచ్చిన స్టేషన్.
స్టేషన్ వాడు వచ్చినాడు సార్. వాడిని అటు ఇటు కాకు అంటే సార్, మమ్మల్ని పట్టించుకోవట్లేదు సార్.
అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఐ గారు వాంటెడ్గా చేస్తున్నారా లేకపోతే ఏందనేది మాకైతే అర్థం కావట్లేదు. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ మిమ్మల్ని, ఎట్టి పరిస్థితుల్లో అతన్ని అరెస్ట్ చేయాలి. అతని పైన మీ మీ బాధ్యత మీరు అతన్ని అరెస్ట్ చేయాలి. అతను అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్కి పంపాలి. అతను అత్యాచార ప్రయత్నం చేసినాడు కాబట్టి ఖచ్చితంగా అటువంటి సెక్షన్లో పెట్టాలి, అతన్ని అరెస్ట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత మీ పై మీరు సిఐ గారు కాబట్టి సర్పంచ్ గారి సర్పంచ్ గారి పైన అసభ్యకరంగా ప్రవర్తించి వీళ్ళనే కేసు పెట్టడానికి వచ్చినందుకు వీళ్ళనే ఇది చేసినారు కాబట్టి ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలకు మీరు సిఫారసు చేయాలి ఎస్ఐ గారి మీద.
ఎంక్వైరీ చేస్తాం.
మేము హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఐ గారి సస్పెన్షన్కి మేము పట్టుబడుతున్నాం. దీంట్లో దీంట్లో ఎక్కడ ఆలోచన ఎల్లుండి ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ కూడా అడిగాం. మా ప్రెసిడెంట్ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చెప్పాము. ఆయన ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ ఎల్లుండి అడిగారు. రేపు కూడా వెళ్ళి ఎస్పీ గారిని కలుస్తాం కర్నూలులో, ఆ అసోసియేషన్ తరఫున అందరి తరఫున రేపు ఎస్పీ గారిని కలుస్తాం. కలిసి మీ మీరు మేము కోరేది రెండు విషయాలు. ఒకటి, అతన్ని అరెస్ట్ చేయాలి. రేపు మార్నింగ్ లోపల అతన్ని అరెస్ట్ చేయాలి. లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల మా రిప్రజెంటేషన్స్ మా ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఏ విధంగా నిరసన తెలపాలో ఆ విధంగా నిరసన తెలుపుతాం. హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోతాం, ఎస్పీ దృష్టికి తీసుకుపోతాం, డీజీపీ గారి దృష్టికి తీసుకుపోతాం మా అసోసియేషన్ తరఫున. ఎందుకంటే మా కుటుంబంలో ఒక సభ్యురాలు సర్పంచ్ అంటే మా సర్పంచ్కి అన్యాయం జరిగితే మేము కాపాడుకోలేకపోతే గ్రామాల్లో ఎవరికి అన్యాయం జరిగినా మేము కాపాడుకుంటాం. అటువంటిది మాకే అన్యాయం జరిగితే అది ఇక్కడ రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. ఆల్రెడీ ఈయన టీడీపీ, ఆయన వైసీపీ, వైసీపీ, అన్ని ఆల్ పార్టీస్, ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు.
నేను నాకు తెలుసులే అంత వాళ్ళ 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 పార్టీలో అంత మాకు తెలుసు. మేము రోజు ఊరూరు తిరుగుతూ ఉంటాం కానీ
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము చెప్తున్నాం సార్, కాబట్టి మీరు మాకు న్యాయం చేస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
తప్పకుండా
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
అతన్ని ఎంత లోపల అతన్ని అసలు ఏంటి సార్ ప్రాబ్లం?
మేము చెప్పేది ఏమంటే దాన్ని ఎంక్వైరీ చేయాల్సింది కాబట్టి వీలైనంత తొందరగా మేము రికార్డెడ్ అరెస్ట్ చూపుతాం, వీలైనంత తొందరగా.
సార్ దాంట్లో మార్పులు చేర్పులు చేయండి సార్. ఆ రోజు ఆయమ్మ జరిగినప్పుడు ఏమో ఒకసారి కొన్ని పాయింట్లు చెప్పిండొచ్చు, పోవచ్చు, చెప్పిండొచ్చు. కానీ మరి రీ తీసుకొని ఇప్పుడు మరి ఫ్రెష్గా దాంట్లో రాసుకొని టెన్షన్లో ఉంటారు.
ఎదబడిపోయింటారు సార్, ఒకటి చెప్తే ఒకటి చెప్పిందే లేదు.
ఇప్పుడు మేము ఆమె చెప్పింది రాసుకున్నాము,
మీరు అదే ఆ రోజు రాసినారన్నట్లు అదే మీరు మెన్షన్ చేస్తే కష్టమవుతుంది.
అదే పట్టుకొని మీరు చేస్తే బాగుండొచ్చు సార్.
మళ్ళీ రెండు మూడు సార్లు విచారిస్తాము, అర్థమైందా? హాస్పిటల్కి పంపించినాం మేము, మొన్ననే పంపించినాం, ఆ రోజే హాస్పిటల్కి పంపించాం.
గత ఆదివారం రోజు రాత్రి ఏడున్నర గంటల సమయంలో పెద్ద పెండెకల్ సర్పంచ్ జయమ్మను అదే గ్రామానికి చెందినటువంటి తలారి నరసింహులు అత్యాచార యత్నం చేయడానికి ప్రయత్నం చేసి, అంతేకాకుండా తిరిగి ఆ అత్యాచారం ప్రయత్నం చేసిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి మీరు రండి, ఆ సర్పంచ్ నేను తీసుకొని వస్తున్నాను బండి మీద, ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఫోన్లో మాట్లాడడము. ఆ తర్వాత గ్రామస్తులందరూ కలిసి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తానికి వెళ్తే తిరిగి వాళ్ళపైనే దాడి చేయడానికి ప్రయత్నించడము. ఆ తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో ఆదోని రూరల్ SI ఎర్రిస్వామి గారు మీ ఇష్టం వచ్చిన ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పి వీళ్ళని ఎవరైతే కంప్లైంట్ చేయడానికి వెళ్ళినటువంటి సర్పంచ్ని దుర్భాషలాడుతూ అవతల వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఎవరైతే అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి తలారి నరసింహులకి ఎస్ఐ సపోర్ట్ చేస్తూ మాట్లాడడము, ఒక సర్పంచ్ వెళ్ళి నా పైన హత్యా ప్రయత్నము అత్యాచార ప్రయత్నం చేసినారని చెబితే కూడా కేసు తీసుకోకుండా ఎనిమిది గంటలకు పోలీస్ స్టేషన్కి వెళితే రాత్రి మూడు గంటల వరకు కేసు తీసుకోకుండా ఇప్పుడు వరకు కూడా జరిగి మూడు రోజులు అయిపోయింది. ఆదివారం రాత్రి జరిగితే సోమవారం, మంగళవారం, ఈరోజు బుధవారం, ఇప్పటికీ కూడా అతనిని అరెస్టు చేయకుండా వ్యవహరిస్తున్నటువంటి ఎస్ఐ ఎర్రిస్వామిని వెంటనే సస్పెండ్ చేయాలని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం ద్వారా మేము హండ్రెడ్ పర్సెంట్ డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే అతన్ని అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. గ్రామాల్లో ఎవరికైనా ఆపద వస్తే ఆదుకునేటువంటి వ్యక్తి గ్రామ మొదటి పౌరులు సర్పంచ్. అటువంటి సర్పంచ్కే అన్యాయం జరిగితే కనీసం కంప్లైంట్ తీసుకోవడానికి కూడా ఎస్ఐ ముందుకు రాలేదంటే అతనికి మహిళల పట్ల కానీ ఈ ప్రజాప్రతినిధుల పట్ల అతను వ్యవహరించినటువంటి తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో శాఖాపరమైనటువంటి చర్యలు ఎస్ఐ తీసుకోవాల్సిందే. అంతవరకు మేము మా సర్పంచుల సంఘం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ తరఫున మా అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో ఎల్లుండి విజయవాడలో హోమ్ మినిస్టర్ గారి అపాయింట్మెంట్ కూడా అడగడం జరిగింది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని రేపు రేపు ఉదయం లోపల పోలీసు వాళ్ళకు ఒక డెడ్ లైన్ విధిస్తున్నాం. రేపు తెల్లవారే లోపలగాన అతన్ని అరెస్ట్ చేసి లోపల పెట్టకపోతే మేము దీన్ని అవసరమైతే మానవ హక్కుల సంఘానికి, తర్వాత హైకోర్టులోనూ కూడా ప్రైవేట్ కేసు వేస్తాం ఎస్ఐ గారి పైన. అంతేకాకుండా ఎల్లుండి రెండవ తారీఖు హోమ్ మినిస్టర్ గారు అపాయింట్మెంట్ అడిగాము. అప్పటికి మాకు పని కాకపోతే ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడుగుతాం. లేని పక్షంలో అప్పటికి కూడా పని జరగకపోతే, మా సర్పంచ్కి న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులందరూ కూడా ఖచ్చితంగా రోడ్లెక్కి ఆ ఎస్ఐ పైన చర్య తీసుకోవాలి. తలారి నరసింహుల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలి. వెంటనే అరెస్ట్ చేసి అతనికి యావజ్జీవ కారాగార శిక్ష, అవసరమైతే ఉరి శిక్ష పడే విధంగా పోలీసులు చర్య తీసుకునేంత వరకు మేము ఈ పోరాటాన్ని అయితే ఆపే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మా తోటి సర్పంచ్, మహిళా సర్పంచ్ వారికి అండగా నిలుస్తాం. ఇందులో ఎటువంటి రాజకీయాలు లేవు. Y S R party, T D P party, B J P, Janasena ఇటువంటి రాజకీయాలతో సంబంధం లేదు. సర్పంచులనంక ఒకటే కుటుంబం. మా కుటుంబంలో ఒక సభ్యురాలికి ఇది అన్యాయం జరిగింది కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా మేము తప్పకుండా అండగా నిలబడతాం. డెఫినెట్ గా ఇప్పుడు కూడా మేము పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం. అక్కడికైనా ఏదైనా తేడా వస్తే అవసరమైతే పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎస్ఐ సస్పెండ్ అయ్యేంత వరకు మేము వదిలే ప్రసక్తే లేదు. కాబట్టి ఖబర్దార్ అని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలి, ఎస్ఐని మాత్రం సస్పెండ్ చేసి తీరాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.